హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం అండి. ఇదిగో శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. వరలక్ష్మి వ్రతానికి మా ఇంట్లో ఉండే సిల్వర్ ఐటమ్ అంతా పూజ సామాన్ అన్నీ తీసాము. ఎప్పుడు వాడుకోం కదండి ఈ సిల్వర్ ఐటమ్ అన్నీ కూడా, పెద్ద పూజలు అప్పుడే వాడుకుంటుంటాం. మెయిన్ వరలక్ష్మి వ్రతానికి, దసరాకి, వినాయక చవితికి ఇగో ఇవన్నీ వాడుకున్నాము. మళ్ళీ క్లీన్ చేసి లోన్ సర్దుకోబోతా మీకు చూపించుదామనండి. ఇదిగో ఇదైతే పెద్ద పెద్ద పూజలప్పుడు వాడుకుంటామండి. ఇవన్నీ తీసేసి ఈ ప్లేటు ఇట్ట బట్టలు కూడా పెట్టిస్తారు. ఇదిగోండి ఈ పెద్ద ప్లేటు ఇట్ట బట్టలు పెట్టియటానికి. ఇదిగోండి అక్షంతలకి పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ ఇట్లా పెట్టిస్తాము. ఇదేమో చిన్న ఫంక్షన్లకండి, చిన్న చిన్న పూజలప్పుడు, ఫంక్షన్లప్పుడు అక్షంతలకి, గంధానికి కుంకభరిణ, ఇది గంధము ఇవన్నీ పెట్టుకుంటాము. ఇదిగోండి వరలక్ష్మి వ్రతానికి పెద్ద పూజలప్పుడు ఆడే పెద్ద కుందులండి, దీపారాధన కుందులు. ఇవి సాంబ్రాణి కడ్డీలు, ఇవల్ల పెద్ద పూజలప్పుడు. ఇది కామాక్షి దీపం అండి, ఎంత బాగుందో చూడండి కామాక్షి దీపం. ఈ రోజు వారి వాడుకునే దీపారాధన కుందులండి. ఈ ప్లేటుల్లో పెట్టి వాడుకుంటుంటాము. ఇది గంట. ఈ రోజు వారి వాడుకునే చిన్న సాంబ్రాణి కడ్డీలు. ఇది హారతి తీయటానికండి. ఇది పసుపు, కుంకుమ, గంధము అవి పెట్టుకోవటానికి. ఇదిగో ఇదేమో కాటిక్కాయ అండి, ఎండి కాటిక్కాయ. ఇది చాలా బాగుంది, వెనకటి మోడల్ అండి, పాత మోడలు. ఇదిగో ఈ బుజ్జి పూల బుట్ట చూడండి, ఈ బుజ్జి పూల బుట్టలో పూలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంది. ఇదిగో అష్టలక్ష్మి చెంబు అండి, ఇది కలిసిన చెంబు. ఈ చెంబు కూడా వాడుకున్నాము. ఇగో కొబ్బరి నీళ్ళకిను అక్కడ దేవుడి దగ్గర పెట్టుకోవటానికి ఈ గ్లాసులు కూడా వాడుకున్నాము. ఇవన్నీ ప్రసాదాలు పెట్టుకోవటానికి. ఈ బక్కీటు, ఇది చూడండి ఎంత ముద్దుగుందో ఈ బక్కీటు. ఇవన్నీ ప్రసాదాలు పెట్టుకోవటానికి. దీనిలో శనగలు ఉగ్గిళ్ళు పెట్టుకున్నాము. ఇది గంగాళం అండి, అసలు ఎంత బాగుందో ఈ గంగాళం అయితే. ఇదిగో ఇది ప్రసాదానికి. ఇగోండి ఇవన్నీ ప్రసాదం గిన్నెలు. ఇగోండి ఇది మనం విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్నప్పుడు బియ్యం పోసి వినాయకుడు, ఆవు దూడ, ఇది తులసి కోట అండి. ఇట్లా బియ్యం పోసుకుని ఇది విఘ్నేశ్వరుడు పూజ అప్పుడు వాడుకుంటాము. ఇవి కూడా కంచాలే కానీ మేము పూజకే వాడుకుంటామండి. బట్టలు పెట్టియటానికి కానీ, పూజ దగ్గర పూలు పెట్టుకోవటానికి కానీ అట్లా వాడుకుంటాము. ఇవన్నీ మా సిల్వర్ ఐటమ్ ఇవ్వండి పూజ దగ్గర.